Hi friends, Guppedantha Manasu సీరియల్ని ఆదరించిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు చాలా బోరింగ్గా ఉంది అని చెప్పేసి కామెంట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే మొదట్లో ఈ సీరియల్లో గుప్పెడంత మనసు సీరియల్లో ప్రేమ అనేది ఎక్కువగా ఉండేది ఇద్దరి మధ్య, రిషి వసుధారల మధ్య. అలాగే జగతి క్యారెక్టర్ కూడా బాగుండేది, తల్లి క్యారెక్టర్ కూడా చాలా బాగుండేది. అయితే తర్వాత తల్లి క్యారెక్టర్ని తీసేశారు. ఆ తర్వాత రిషి తర్వాత వసుధార ఉన్నారు అనుకుంటే వాళ్ళిద్దరిలో రిషి క్యారెక్టర్ని కూడా దాదాపు చాలా రోజుల వరకు కనిపించలేదన్నమాట. మెయిన్ యాక్టరే కనిపించకపోతే సీరియల్ అనేది చాలా బోరింగ్గా ఉంటుంది కదా, చాలా బోరింగ్గా ఉందని కామెంట్ చేస్తున్నారు. అయితే కొంతకాలం అయితే రిషి కనిపించలేదు. ఆ తర్వాత రిషిని తీసేసి వేరే వాళ్ళని పెడతా అన్నారు. మళ్ళీ ఒకసారి రిషి కనిపించాడు, కాకపోతే పడుకుని ఉండేలాగా చూపించారనమాట. ఆ తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్ మొత్తానికి కనిపించట్లేదు. అయితే రిషి ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అని చెప్పేసి అంటున్నారు. గృహలక్ష్మి సీరియల్లో యాక్ట్ చేసిన రవిశంకర్ గారు ఇప్పుడు రిషి ప్లేస్లో వస్తారంట, కొన్ని రోజులు మాత్రమే. రిషి హెల్త్ కోలుకున్న తర్వాత మళ్ళీ రిషినే వస్తారు అని చెప్పేసి అయితే తెలుస్తుంది. మీరు దీన్ని బట్టి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.